కుల బాంధవుల సహకారంతో ఆ రోజు గ్రామంలో సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డా. మా గ్రామంలో నూటికి తొంభై శాతం టీఆర్ఎస్ పార్టీ ఉండే, పది శాతమే కాంగ్రెస్ ఉండే. ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితులలో మా బిడ్డ కావాలని చెప్పి తొంభై శాతం ఉన్న టీఆర్ఎస్ వాళ్ళు కూడా వచ్చి కాంగ్రెస్లో చేరారు. అందుకే గత ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కానీ ఎవ్వరు కూడా గొల్ల కుర్మలు అంటే నమ్మకానికి మారిపోయారని ఇప్పుడు కూడా నిరూపించుకున్నాం. ఒక రూపాయి ఇచ్చుడే కానీ ఒక రూపాయి గుంజుకునే అలవాటు మన తన లేదు, అంతేనా కదా? ఉంటే తింటాం, లేకపోతే ఉపాసం ఉంటాం తప్ప ఎవరిని బెదిరించో అదిరించో మనం ఒక రూపాయి సంపాదించుకున్న వాళ్ళం. ప్రతి ప్రభుత్వం కూడా మనకు గుర్తించింది, నమ్మకానికి మారిపోయారని ఒక బిరుదు కూడా ఇచ్చింది. కాబట్టి ఆ నమ్మకంతో మన జాతి ఇంకా ముందుకు పోవాలంటే మొదటగా మన జాతి బిడ్డలు అందరూ చదువుకోవాలి. చదువులో రాణించినప్పుడే రాజకీయంగా కానీ బిజినెస్లో కానీ ఏం చేయాలన్నా ముందుగా చదువు కావాలి. గతంలో మన తాత తండ్రులు మనం చదివించలేదు కాబట్టి మనం కొంచెం వెనుకబడ్డాం, రాజకీయాలు వెనుకబడ్డాం, ఆర్థికంగా వెనుకబడ్డాం, పారిశ్రామిక రంగంలో వెనుకబడ్డాం. పిల్లగాడు ఎదిందంటే నాలుగు గొర్రెలు కాస్తాడు, నాలుగు రూపాయలు వస్తాయి, మా కుటుంబం గడుస్తానే ఒక నానుడితోటి మనం చదువులో వెనుకబడ్డాం తప్ప మనం కూడా తెలుగులో అన్నింటిలో ముందున్నాం. ఇప్పుడు గమనించినటువంటి మన జాతి కూడా ఇప్పుడే వేదిక మీద నరేష్ గారు వాళ్ళ కుటుంబం కూడా నిజంగా ఒక రెండు ఎకరాల వ్యవసాయం నుంచి పిహెచ్డి చేసి ఇవాళ ఒక గర్వంగా ఉన్నటువంటి స్థితిలో ఉన్నాం. కాబట్టి అందరం కూడా చదువులో ముందుండాలి. చదువుకున్నప్పుడే అన్ని తెలివితేటలు వస్తాయి, అప్పుడు ఆర్థికంగా రాజకీయంగా ఎదగడానికి ముందుంటది. కాబట్టి ప్రతి ఒక్కరం ఎవరైనా మన దాంట్లో చదువుకున్న వాళ్ళు ఎంబీబీఎస్ కానీ డాక్టర్లు ఇంకేదైనా లాయర్ చేసే వాళ్ళకి ఆర్థికంగా లేకపోతే మన కులం కూడా సపోర్ట్ చేసి మన దాంట్లో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
వాళ్ళకు కూడా ఆర్థికంగా హెల్ప్ చేసి హాస్టళ్లలో ఉన్నటువంటి వాళ్ళకు వసతులు కల్పించి ముందుగా ఎడ్యుకేషన్ ముందుకు తీసుకుపోతే అన్ని రంగాల్లో ముందుకు వస్తాం. కాబట్టి నేను గెలవడం అనేది మన కులం ఐక్యతకు ఒక మారు పేరుగా రేపు వచ్చే ఎలక్షన్లలో కూడా అందరం ఒక తొలిమెట్టుగా ముందుకు తీసుకుపోయి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సంస్థలు కానీ M P T C, Z P T C, sarpanch, Z P chairman వరకు కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏదైనా ఏ రాజకీయ పార్టీ అయినా మనం ఐక్యత ఉంటే పిలిచి మనకు సీట్ ఇస్తాయి. ముందుగా మనం ఐక్యంగా ఉండాలి. అలాగే గొల్ల కుర్మలు సీట్ ఇస్తే గెలుస్తారనే ఒక నానుడు రావాలి. ఒక గొల్ల కుర్మ వేస్తే మనం గెలవం, కానీ మన ఐక్యత ఉన్నప్పుడు ఖచ్చితంగా మిగతా కులాలు కూడా అరే వాళ్ళంతా ఒక దిక్కు వంగుతారు, మనకు ఒకటి ఉంటుంది, ఒక్క గొర్రె పోతే దాని ఇంకా వంద గొర్రెలు పోతారు అని చెప్తారు, అవునా కాదా? అందుకే మనం ఒకరు గట్టిగా ఉంటే దాని ఇంకా పది మంది ఉంటాయి. ఇప్పుడే పెద్దలు మా మురళన్న కూడా చెప్పారు, ఈసారి నాకు భారీ మెజార్టీ రావడంలో ఏ షరతులు లేకుండా గొల్ల కుర్మలు సహకరించని చెప్పడం నిజంగా గొప్ప విషయం. ఆయనకు సహకరించినందుకు ఆయన కూడా మనకు ఖచ్చితంగా ఇలా ప్రభుత్వంలో బాగుంది కాబట్టి మన కులానికి సంబంధించి ఖచ్చితంగా ఆర్థికంగా కానీ ఇక్కడ మనకు కావాల్సిన సొసైటీలు కానీ బిల్డింగ్లు కానీ కమ్యూనిటీ హాల్ కానీ సహకరిస్తారు. దానికి మీరు కూడా ఆయన చేదోడు వాదోడుగా రేపు స్థానిక సంస్థల్లో కలిసికట్టుగా మన కుల ఐక్యతను చాదుకొని కులంలో ఇంకా పదవులు వచ్చే విధంగా ముందుకు పోవాలి. నేను ఒకటే చెప్తున్నా, రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఈ సంవత్సరం పెద్దలు ఇందాక చెప్పినట్టుగా గొల్ల కుర్మలంతా కూడా ఏకమై కాంగ్రెస్ పార్టీ నమ్మారు. గత ప్రభుత్వాలు ఏంటంటే మీకు గొర్రెలు ఇస్తాం బర్రెలు ఇస్తామన్నారు తప్ప ఆ గొర్రెలు బర్రెలు కూడా కమిషన్లకే అంకితమైన ఎవరు కూడా లబ్ధి జరగలే. ఏదైతే పెండింగ్లో ఉన్న గొర్రెల డైట్ ఇడీలను కూడా మొన్ననే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయినాం. గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ కూడా నా వెంబడి వచ్చి మంత్రి గారితో టైం తీసుకున్నాడు. ఇప్పుడు డీడీలు కట్టిన వాళ్లకు రేపు ఇంకేదైతే రెండు లక్షల మందికి ఇంకా రావాల్సినటువంటి వాళ్ళకు కూడా నగదు బదిలీ ఇవ్వమని చెప్పి మేము అప్పీల్ చేసినాం. దానికి కూడా ప్రభుత్వం సానుకూలంగా ఉంది. ఏదైతే ఒక స్కీమ్ ఇంప్లిమెంట్ చేస్తే అక్కడ లబ్ధిదారులకు లబ్ధి జరగాలి, కానీ గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి లబ్ధిలో కొంత దుబారా జరిగింది, కమిషన్లకు ఇన్సూరెన్స్లకే పోయినాయి కాబట్టి వాళ్ళకి ఎక్కువ లబ్ధి జరగలేదు. అలాంటివి ప్రభుత్వంలో జరగకుండా ఇలా ఏదైతే స్కీమ్ ప్రకటిస్తే నేరుగా లబ్ధిదారులకు నగదు బదిలీ పోయే విధంగా మా వంతు కృషి చేస్తాం. నాకు తోడు మా ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు కాబట్టి అందరి సహకారంతో గొల్ల కురుమలకు కార్పొరేషన్తో పాటు ఇలా రాజకీయం కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. అన్ని పార్టీలు కూడా మనకి ఇవ్వాలంటే మనం ఏకం కావాలి. ఏకమైతే ఖచ్చితంగా ఇక్కడ గెలుస్తారన్నప్పుడు వాళ్ళు మనకు టికెట్ ఇస్తారు. కాబట్టి ఏ పార్టీలు ఉన్నా ఇలా నాకు కూడా యాభై వేల మెజార్టీ వచ్చిందంటే పార్టీలకు ఖచ్చితంగా మాతాన ఓట్లేసింది. ఎప్పుడు కూడా మూడు దఫాలుగా పదిహేను సంవత్సరాలుగా అరవై వేలు దాటకపోయేది. ఈసారి లక్ష ఇరవై ఎనిమిది వేల ఓట్లు వచ్చినాయంటే అన్ని పార్టీలు కూడా అరే గొర్రెల కుర్మలు నమ్మకస్తులు, పని చేస్తాడు, సేవ చేస్తాడనే ఉద్దేశంతో గెలిపించారు. కాబట్టి ఆ నమ్మకం మన రాష్ట్రంలో దేశంలో మనకు ఉంది. చదువులో కానీ ఆర్థికంగా కానీ మనం బలోపేతం చేసుకుంటూ సమాజంలో మనకంటూ ఒక గౌరవం తెచ్చుకోవాలి, ఒక నమ్మకాన్ని తెచ్చుకున్నాం. కానీ ఇలా గౌరవంతో పాటు ఇవాళ మనం కూడా రాజకీయంగా ఆర్థికంగా ఎదగాల్సిన అవసరం ఉంది. ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, డాక్టర్లు కూడా ఇంకా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏదైతే స్ఫూర్తితోటి ఇక్కడ మహబూబాబాద్లో మీరు సన్మానం చేస్తే ఇది నేను సన్మానం అనుకోను, ఒక బాధ్యతగా మా కురుమలకు నేను ఒక బాధ్యునిగా వాళ్ళకి రేపు సేవ చేసే అదృష్టాన్ని కల్పించినట్టుగా నేను భావిస్తా తప్ప ఈ సన్మానాలు కాదు. రేపు మన జాతి అభివృద్ధి కోసం నా శక్తి వంచన లేకుండా నేను కృషి చేస్తానని చెప్పిన. మొన్ననే ట్వంటీ సిక్స్ జనవరి నాడు కూడా ఒక నిర్ణయం తీసుకున్నా. నా జీవితంలో నా జీవితం నాకు వచ్చే జీతం కూడా పేద ప్రజలకు అంకితం చేస్తా అని చెప్పిన. ఎందుకంటే ఇదంతా పేదలు ఇచ్చారు. ఇలా మా అన్నకి యాభై వేలు యాభై ఒక్క వెయ్యి మెజార్టీ ఇచ్చారంటే మీ అందరు ఆశీర్వాదం కదా. నాకు యాభై వేలు మెజార్టీ వచ్చిందంటే ఆ ప్రజలు మాకేదో చేస్తాడు, మా ఎమ్మెల్యే గెలిస్తే మా ప్రాంతం అభివృద్ధి అవుతుందని చెప్పి మా మీద నమ్మకంతో ఇవాళ మాకు గెలిపించారు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, పదవి రాకముందుకు ఏ రకంగా అయితే సేవా కార్యక్రమాలు చేసినో వాటికి తోడు పదవిలో వచ్చే నా జీతభత్యాలను కూడా పేద ప్రజలకే ఇస్తానని చెప్పిన మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మనకు స్వీట్ కబుర్ చెప్పిండు. ఒక్కరోజు నిద్రపోకుండా రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టి ఇవాళ రాష్ట్రం ఇంకా అభివృద్ధి దిశగా పయనిస్తేందుకు ఏదైతే మనం ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను అమలు చేయడానికి నిరంతరం కష్టపడుతుంది. కాబట్టి నిజంగా మా ఎమ్మెల్యేలు కూడా తలెత్తుకొని తిరిగే విధంగా మేము ఏదైతే మొన్న మీకు జరిగినటువంటి ఎలక్షన్లో మీ గ్రామాలకు వచ్చి కుల సంఘాలకు కానీ మీకున్నటువంటి పరిస్థితులలో అక్కడ డ్రైనేజీ కానీ రోడ్డు కానీ ఉన్నటువంటి కమ్యూనిటీల మాట ఇచ్చినామో ఆ మాట నిలబెట్టుకోవడానికి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారు మనకు పది కోట్లు కేటాయించడం జరిగింది. మా పెద్దలు కూడా మా మురళిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీ నమ్మకానికి మారిపోయినా మీరు ఒక్క మాట చెప్తే మీకు అంత పెద్ద భారీ మెజార్టీ ఇచ్చి ఇవ్వడంలో వీళ్ళు కూడా కీలకంగా కాబట్టి వాళ్ళకు కూడా కమ్యూనిటీలతో పాటు ఏదో ల్యాండ్ అంటున్నారు, ల్యాండ్తో పాటు కమ్యూనిటీ కూడా ఇవ్వాల్సిందిగా అక్కడ కూడా మాతో ఉన్నటువంటి నిజంగా గొల్ల కుర్మతో పాటు మాకున్నటువంటి మా గిరిజన సోదరులు కూడా మా లంబాడ సోదరులు కూడా నా మీద నమ్మకంతో పదహారు వేల ఓట్లుంటే పదిహేను వేల ఓట్లు నాకేసారు. ఏ గ్రామం పైన పల్లె నిద్ర చేస్తే వాళ్ళు సోడాయి పెట్టి వాళ్ళు దావతులు ఇచ్చి, అంటే మనం ఒక నమ్మకంగా ఉన్నాం కాబట్టి ఇవాళ అన్న కానీ నేను కానీ ఇక్కడ యాభై వేల మెజార్టీతో గెలిస్తుంటే ప్రజలలో మనసు దోచుకున్నాం కాబట్టి ఆ సేవా కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టి దాన్ని ఇంకా కూడా రాష్ట్ర వ్యాప్తంగా మన కుటుంబ గౌరవం కాపాడడం కోసం శక్తి వంచన లేకుండా పనిచేస్తా. ఎక్కడ ఏ అవకాశం వచ్చినా పెద్దలు చెప్పిన సంపదన రెండు టెంపుళ్లకు మన కుర్మలు గారు, అది మన హక్కు. ఎందుకంటే అవి మన దేవాలయాలు, మనకున్నటువంటి హక్కు. ఖచ్చితంగా ఎండోమెంట్ మినిస్టర్ అక్క మన కొండ సురేఖ గారితో మాట్లాడి ఆ రెండు టెంపుల్లతో పాటు ఎక్కడ కూడా గొల్ల కుర్మలకు ఎక్కడ అగత్యాలు జరగకుండా, ఎక్కడ వాళ్ళ మీద ఇబ్బంది జరగకుండా కూడా కార్యాచరణ తీసుకుందాం. మన గౌరవంతో పాటు ఆర్థికంగా ఎదగాలంటే కూడా ముఖ్యంగా చదువు ముఖ్యం కాబట్టి మన పిల్లలను చదువు దిశగా పయనించి అంత ఉన్నత చదువు చదవడానికి మనందరం సహకరిద్దాం. కుర్మ సంఘాన్ని తెలంగాణ రాష్ట్రంలో గౌరవప్రదంగా నిలబెట్టడానికి నాకు ఒక బాధ్యతగా నేను పనిచేస్తానని చెప్పి ఇంత పెద్ద ఎత్తున మీరందరూ సన్మానం పిలిచినందుకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. Thank you. జై కుర్మ, జై కుర్మ.
ప్రత్యక్షంగా చూశాను మొన్న జరిగినటువంటి ఎలక్షన్లలో మీరందరూ వచ్చేసి అప్పుడు మీరు ఒకటే ఒక మాట, మాకు ఒక ఫంక్షన్ హాల్ కావాలి, మా కూర్ములకు మహబూబాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్స్లో మీరు ఏర్పరిచినా కూడా చాలా బాగుంటుంది, మీకు ఎటువంటి షరతులు లేకుండా ఏకపక్షం ఏకవాక్యంతో మేమందరం గొల్ల కుర్మ గొల్లులందరూ తీర్మానం చేసుకొని మీ వెన్నంటూ ఉంటాం, మీకు మేము భరోసాగా ఉంటాం, అండగా ఉంటాం. ఈసారి మా కుర్మ గొల్లులందరూ సంఘటితమై మీకు ఓట్లేసి మిమ్మల్ని భారీ మెజార్టీతోటి గెలిపిస్తామని చెప్పేసి ఆ రోజు మీరు మాట ఇచ్చిండ్రు. మాట ఇచ్చిన ప్రకారంగా నేను ఊహించినటువంటి నిజంగా కూడా గెలుస్తారనే ధీమా ఉంటుంది, కానీ యాభై ఒక్క వేల పైచీలకు మెజార్టీతో గెలుస్తారని చెప్పి నేను కల్లో కూడా అనుకోలేదు. నన్ను ఈ ఎలక్షన్లలో నాకు మద్దతు ఇచ్చి నన్ను భారీ మెజార్టీతో గెలిపించిన వాళ్ళకు నిజంగా కూడా ఏదో ఒక పని చేయాలని చెప్పేసి గెలిచిన వెంటనే నేను ఆలోచించాను. అదేవిధంగా మహబూబాబాద్ పట్టణంలో ఇంతకుముందు మాజీ ఎమ్మెల్యే గారు మీకు ఒక స్థలం చూపించారని చెప్పారు. నేను దాని గురించి వెరిఫై చేసి ఆ స్థలాన్ని మీకు కేటాయించే విధంగా నేను తప్పక చర్యలు తీసుకుంటా. మీకు ఎల్లప్పుడూ నేను అండదండగా ఉంటా. ఎందుకంటే ఇప్పుడు చాలామంది వక్తలు మాట్లాడారు, కూర్ములు కేవలం మీరు పొద్దున్నేస్తే గొర్రెలు తోలుకొని అడవిలో పోతూ ఉంటారు, మీకు సొసైటీలో మెలగడం కొంచెం ఇబ్బందిగా ఉండి మీరు రాజకీయాల్లో చాలామంది రాలేకపోతా ఉన్నారు, మీరు కేవలం సర్పంచులు ఎంపీటీసీల స్థాయిలోనే ఆగిపోతా ఉన్నారు. ఇటువంటి తీవ్ర పరిమాణాలు చోటు చేసుకుంటున్న క్రమంలో బీర్ల ఐలయ్య గారు మీకు ఒక స్టాండర్డ్ ఎగ్జాంపుల్గా మీ అందరికీ ఒక మార్గదర్శకం, ఒక దిక్సూచిగా నిలబడి మీకు వెన్నంటూ నేనున్నా అని చెప్పేసి గెలిచిన మొదటిసారి వారు క్యాబినెట్ ర్యాంక్ హోదా విప్ను కూడా వారు కైవసం చేసుకున్నారు. మీ కుర్మ సంక్షేమంలో ఉన్నటువంటి మీరందరి తరఫున వారు నిలబడడం నిజంగా కూడా చాలా ఆనందకరమైన విషయం. మీరందరూ వాళ్ళని వారిని ఒక స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో మీరు కేవలం సర్పంచులు, ఎంపీటీసీలే కాదు, జెడ్పీటీసీ స్థాయిలో అలాగే జెడ్పీ చైర్పర్సన్, ఎందుకంటే ఇక్కడ బీసీలకు సంఖ్యాబలం ఉన్నా కూడా రాజకీయ నేపథ్యం చాలా తక్కువ ఉంటుంది. వాళ్ళకు నిజంగా కూడా యాభై శాతం కంటే ఎక్కువ మంది ప్రజాబలం ఉన్నా కూడా వారు రాజకీయంగా ఎదగలేకపోతున్నారు. కాబట్టి మీరు మీరే ఒకరిని చూసి ఒకరు మీరు వాళ్ళని మార్గదర్శకంగా తీసుకొని రాబోయే రోజుల్లో మీరు కూడా రాజకీయంగా ఎదగాలి అని ఏకైక లక్ష్యంతో ఈరోజు బీర్ల ఐలన్న గారు ఇక్కడ రావడం మీకు ఒక స్ఫూర్తిగా నిలవడం చాలా ఆనందకరమైన విషయం. మీరు మీ మాట నిలబెట్టుకున్నారు. అదేవిధంగా మీ మాటను నెగ్గించుకోవడం కొరకు నేను మీ ముందున్నా, మీకు ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తాను. మీరు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క కార్యక్రమంలో నా ఒక చెయ్యి ఉంటుందని చెప్పేసి మీకు సభాముఖం తెలియస్తూ, అలాగే మన బీర్ల ఐలన్న గారికి గురించి ఎంత చెప్పినా తక్కువే. కష్టపడి ఈసారి మీ కులాన్ని నిజంగా కూడా రాష్ట్ర రాజకీయాల్లో మేము కూడా ఒక కులం వల్ల ఉన్నాం, మీకు మా సమస్యలు మీరు పరిష్కరించండి, రాజకీయంగా మా వంతుగా మేము కృషి చేస్తాం, మమ్మల్ని రాజకీయంగా మీరు ఎదుగుదలకు మీరు కృషి చేయాలని చెప్పేసి ఒక మనిషి బీర్ల ఐలన్న గారు రాష్ట్ర రాజకీయాల్లోనే ఒక పేరున్న మహామనిషిగా నిలవడం, వారిని గుర్తించి కూర్మలను గుర్తించి ఈరోజు వారికి క్యాబినెట్ ర్యాంక్ హోదా ఇచ్చి వారిని గౌరవ విప్పుగా ఈరోజు ప్రకటించడం, ఆ రోజు ప్రకటించడం నిజంగా కూడా చాలా ఆనందకరమైన విషయం. ఇదే విధంగా ఐలన్న గారు మీకు తోడుంటారు, అదేవిధంగా నేనుంటా. సంక్షేమ పథకాల్లో ముందుండి మేము ఇక్కడ ఉన్నటువంటి కూర్మలను మేము కాపాడుకుంటాం. మీకు ఏ కష్టం ఉన్నా ఆపద సంపద ఉన్నా కూడా నేను ఇక్కడ ఉంటానని చెప్పేసి, అలాగే సంఘం తరఫున మీకు ఐలన్న గారు ఉంటారు. మేమిద్దరం కలిసి కూర్మల సంక్షేమం కోరుకుంటాం. రాజకీయంగా మీరు ఎదగండి, రాజకీయంగా మీరు ఎదగండి. అడవుల నుంచి వచ్చి ఇప్పుడు మీరు మీ ప్రజాక్షేత్రంలో మీ వాణి మీ బాణిని మీరు ప్రజలకు తెలిసే విధంగా మీరు పోరాడాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కూర్మలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.